అయోధ్యలో రామమందిర నిర్మాణం ప్రపంచంలోని ప్రతి భారతీయుడి కోరిక అని హర్యానా, మిజోరాం గవర్నర్లు బండారు దత్తాత్రేయ, కంభంపాటి హరిబాబు పేర్కొన్నారు. ప్రధానమంత్రి చేతుల మీదుగా అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టతో దేశవ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొందన్నారు. ఎన్నో ఏళ్లుగా రామమందిర నిర్మాణం కోసం పోరాడిన, త్యాగాలు చేసిన రామ భక్తులకు ఈ కీర్తి దక్కుతుందన్నారు.
ఇది దేశంలో అత్యంత చారిత్రాత్మకమైనటువంటి, పౌరాణికమైనటువంటి ఇది కొత్త అధ్యాయం. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, వారసత్వాన్ని పుణికిపుచ్చుకునే విధంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన భారతీయులందరూ గర్వంగా చెప్పుకునే రోజు ఈరోజు. కాబట్టి మర్యాద పురుషోత్తముడు ఆయన ఒక తండ్రి, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక స్నేహితుడుగా, ఒక పరమ శిష్యుడుగా అన్ని విధాలుగా ఆదర్శంగా ఉన్నటువంటి పరిపాలకుడు. కాబట్టి ఈరోజు దేశానికి రామరాజ్యం అత్యంత ప్రధానమైంది.
ఈరోజు జనవరి ఇరవై రెండు చారిత్రాత్మక దినం. ఎన్నో సంవత్సరాలుగా రామ జన్మభూమి స్థానమైన అయోధ్యలో రామ మందిరం భవ్యంగా దివ్యంగా చూడాలని అనేక కోట్ల మంది ఎవరైతే ప్రజలు కలలు కన్నారో ఆ కల సారూప్యం అయ్యేటువంటి యొక్క రోజు జనవరి ఇరవై రెండు. ఆ సందర్భంగా ఈరోజు స్వర్ణ భారత్ ట్రస్ట్లో వెంకయ్యనాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో జరిపిన యొక్క రామ కళ్యాణంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయోధ్యలో రామ్లాలా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయటం కూడా ఇవాళ దేశ ప్రజలలో అత్యంత ఆనందోత్సవాలను కలిగిస్తుంది. అనేక రోజులుగా కంటున్న కల నెరవేరుతుందనే భావన.